Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అపూర్వ వస్తువు. పూర్వం విదర్భ దేశాన్ని పాలించిన ఒక రాజు తనకు అపూర్వ వస్తువు కానుక ఇచ్చిన వారికి ఏటా పదివేల బంగారు నాణాలు బహుమానం ఇచ్చేవాడు. ప్రవరుడు అనే మంత్రవైద్యుడు ఆ రాజ్యంలో ఉండేవాడు. ఆయన చాలా కాలం కృషి చేసి ఒక అద్భుత రసాయనం తయారు చేశాడు. దాన్ని తాగుతూ ఎవరు ఏ రూపం తలుచుకుంటే ఆ రూపం పొందుతారు. అయితే అలాంటి వాళ్లకు యథారూపం కావాలంటే ఆ రసాయనానికి విరుగుడు వెయ్యాలి. ఆ విరుగుడు మందు తయారు చేయటం వైద్యుడికి సాధ్యపడలేదు. అందుచేత ఆయన తన అద్భుత రసాయనాన్ని ఎవరిపైనా ప్రయోగించక రాజుగారితో దాన్ని గురించి చెప్పి ఒక సంవత్సరం రాజుగారి బహుమానం పొందటానికి ఆ రసాయనాన్ని ఒక గిన్నెలో పోసి తెచ్చి రాజుగారికి చూపాడు. ఆయన రాజుతో ఆ రసాయన ప్రభావం చెప్పి, దీనికి విరుగుడు తయారు చేయటానికి ఒక్క వస్తువు దొరకలేదు. అందుచేత దీన్ని ఇంతవరకు ప్రయోగించలేదు. తమరు దీన్ని ఈ ఏడు అపూర్వ వస్తువుగా పరిగణించి నాకు బహుమానం ఇప్పించితే నేను ధన్యుణ్ణి అవుతాను అన్నాడు. దీన్ని పరీక్షకు పరీక్షించకుండా అపూర్వ వస్తువు అని ఎలా తెలుసుకోవటం? నీ కొడుకు చేత తాగించి దీని ప్రభావం నిరూపించు అన్నాడు రాజు. వైద్యుడు కొడుకును తీసుకుని రమ్మని ఆయన భటుడితో అన్నాడు. వైద్యుడు వద్దని ఎంత లబలబలాడినా మందు ప్రభావం చూడాలన్న కుతూహలంతో రాజు వినిపించుకోలేదు. వైద్యుడు వైద్యుడి కొడుకు పన్నెండేండ్ల వాడు వచ్చాడు. రాజు వాడితో, నీకు పక్షి అయి ఎగరాలని ఉందా? జింక అయి పరిగెత్తాలని ఉందా? ఏనుగు కావాలని ఉందా? ఏదో ఒకటి కోరుకుంటూ ఈ మందు తాగు అన్నాడు. వైద్యుడు వద్దు వద్దు అంటూ గిలగిలలాడాడు. ఎందుకు చింతిస్తావు? విరుగుడు మందు కనిపెట్టి నీ కొడుకుకు యథారూపం కలిగించు. నీకు మరొక బహుమానం మళ్ళీ ఇస్తాను అన్నాడు రాజు. వైద్యుడి కొడుకు జింక రూపం తలుచుకుంటూ మందు తాగి జింకగా మారిపోయాడు. వైద్యుడు వలవలా ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తావు? బహుమానం తీసుకో, విరుగుడు మందు వెంటనే కనిపెట్టు అన్నాడు రాజు వైద్యుడితో. దానికి కావలసిన ఒక వస్తువు దుర్లభం అన్నాడు వైద్యుడు.
ఏమిటా వస్తువు అన్నాడు రాజు. యాభై ఏళ్లు దాటి రాజవంశంలో పుట్టినవాడి కుడి కన్ను కావాలి. అది దొరికితేనే కాని విరుగుడు మందు తయారు కాదు అన్నాడు వైద్యుడు. అంతే కదా, నా శత్రువైన కోసలరాజు యాభై ఏళ్ళు మించినవాడే. నేను అతడి మీద దండెత్తిపోయి అతణ్ణి చెరపట్టి అతడి కుడి కన్ను పీకి ఇచ్చేస్తాను, తొందరపడకు అన్నాడు రాజు. మంత్రవైద్యుడు దుఃఖిస్తూ జింక అయిపోయిన తన కొడుకును తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. రాజుగారి సేవకులు బహుమానాన్ని ఆయన ఇంటికి చేర్చారు. విదర్భరాజుకు కూడా పన్నెండేండ్ల కొడుకు ఉన్నాడు. అతను వైద్యుడి కొడుకు ఒకే గురువు దగ్గర చదువుకొని గాఢ స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఒకరోజు రాజు కొడుకు తన మిత్రుడి కోసం వైద్యుడి ఇంటికి వెళ్ళినప్పుడు వైద్యుడు, దిక్కుమాలిన ఈ మందుతో నేను వంశనాశనం తెచ్చిపెట్టుకున్నాను అంటూ రాజకుమారుడికి మందు చూపాడు. రాజు కొడుకు తాను కూడా జింక అయిపోయి తన మిత్రుడితో సమానం కావాలని తీవ్రమైన కోరిక కలిగి అలాగే కోరుకుంటూ ఆ రసాయనం కాస్త తాగాడు. వెంటనే అతనికి కూడా జింక రూపం వచ్చేసింది. అతనితో వచ్చిన సేవకులు జింకను వెంట పెట్టుకొని రాజు వద్దకు తిరిగి వెళ్ళారు. తన కొడుకు కూడా జింక అయిపోయేసరికి రాజుకు మిన్ను విరిగి మీద పడ్డట్టు అయింది. ఆయన ప్రగల్భాలు పలికాడే కాని కోసలరాజును జయించే శక్తి ఆయనకు లేదు. కోసలరాజును పట్టుకోవటం కాదు కదా, యుద్ధంలో ఎదిరించే శక్తి కూడా విదర్భరాజుకు లేదు. వైద్యుడి కొడుకు జింకగా మారితే రాజుకు ఏమంత బాధ అనిపించలేదు. కానీ తన కొడుకే అలా అయ్యేసరికి విరుగుడు మందు కోసం తాను తొందరపడవలసి వచ్చింది. విదర్భరాజు తనకు కూడా యాభై దాటాయి కనుక తన కుడి కన్ను వైద్యుడికి పీకి ఇచ్చాడు. విరుగుడు మందు తయారు అయ్యింది. రాజు కొడుకు వైద్యుడి కొడుకు తిరిగి మామూలు రూపు పొందారు. ప్రగల్భాలు పలికినందుకు రాజు మాత్రం ఒంటి కన్నువాడు అయ్యాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.